హలో అండి, నేను doctor Nayani, fertility expert, consultant at forty nine fertility centre, Karimnagar branch. ఇంతకుముందు వీడియోలో మనము స్పర్మ్ పారామీటర్స్లో మొటిలిటీకి సంబంధించిన ఇష్యూస్ గురించి మాట్లాడుకున్నాం. సో ఈ వీడియోలో మనము మరొక స్పర్మ్ పారామీటర్ అని ఏంటంటే మార్ఫాలజీ, అంటే స్పర్మ్ యొక్క ఆకారం. దీనిలో డిఫెక్ట్స్ ఎందుకు ఉంటాయి, మార్ఫాలజీ కరెక్ట్గా లేకపోతే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎందుకు తగ్గుతాయి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో సో ఫర్టిలిటీకి సంబంధించిన ఇష్యూస్తో మగవారిలో మనం చేసే టెస్ట్ సెమెన్ అనాలిసిస్లో త్రీ పారామీటర్స్ చూస్తామని తెలుసుకున్నాం. ఒకటి count, next motility, next morphology. ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో మార్ఫాలజీ విషయానికి వస్తే ఏంటి అంటే మార్ఫాలజీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. ఎందుకంటే కరెక్ట్ ఆకారం ఉన్న కణం అయితేనే మనకి ఫర్టిలైజింగ్ కెపాసిటీ దానికి ఎక్కువ ఉంటుంది. ఎగ్తో కలిసి అది ఫర్టిలైజేషన్ అవ్వే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మార్ఫాలజీ అంటే స్పర్మ్కి ఒక ఆకారం ఉంటుంది. దాంట్లో ఏంటంటే హెడ్, మిడిల్ పీస్, టేల్ అలా డివైడ్ అయి ఉంటుంది అనమాట. సో హెడ్లో ఏంటంటే ఆ డిఎన్ఏ, స్పర్మ్ డిఎన్ఏ అంతా హెడ్లో కాంపాక్ట్ అయ్యి ఉంటుందన్నమాట. సో ఈ హెడ్ నుంచే మనకి ఆ డిఎన్ఏ మెటీరియల్ అంతా ఎగ్కి ట్రాన్స్మిట్ అవుతుంది. అంటే మేల్ జీన్స్ అన్నీ ఈ ఈ స్పర్మ్ హెడ్ నుంచి ఎగ్కి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఆ ఫర్టిలైజింగ్ అవ్వడానికి ఈ డిఎన్ఏ ఆ హెడ్ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలన్నట్టు. సో మనకి హెడ్లో అబ్నార్మాలిటీస్ అంటే ఎట్లా ఉండొచ్చు అంటే హెడ్ డిఫెక్ట్స్ అంటే డబుల్ హెడ్ ఉండడము, లేకపోతే పెద్దగా సైజు ఉన్నా, లేకపోతే పిన్ హెడ్ సైజు, ఇలాంటివన్నీ ఉంటే అది హెడ్ డిఫెక్ట్స్ కింద తీసుకుంటాం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మిడిల్ పీస్, అంటే హెడ్కి మిడిల్ పీస్కి మధ్యలో నెక్ అనేది ఉంటుంది కనెక్షన్. సో ఈ మిడిల్ పీస్లో ఏంటంటే మనకి మైటోకాండ్రియా ఉంటుంది. సో ఈ మైటోకాండ్రియా అనేది ఏంటి అంటే energy power of the cell అనలాగా తీసుకుంటాం. అంటే ఆ స్పర్మ్కి మూవ్ అవ్వడానికి కావాల్సిన ఎనర్జీ అంతా ఈ దీంట్లో ఉంటుంది అన్నట్టు. సో దీంట్లో మిడిల్ పీస్లో డిఫెక్ట్స్ ఉన్నా కానీ స్పర్మ్ కదలిక అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే టేల్, అంటే ఆ టేల్ వల్ల ఏంటంటే స్పర్మ్ అనేది మూమెంట్ అనేది ఈజీగా అవుతుందన్నమాట. సో ఈ టేల్ డిఫెక్ట్స్ అంటే కాయిల్డ్ టేల్ ఉండడము, బెంట్ అయి ఉండడము, లేకపోతే కరెక్ట్గా కదలిక లేకుండా ఉండడము, ఇలాంటి టేల్ డిఫెక్ట్స్. సో ఇవన్నీ కూడా మనకి ఈ స్పెమన్ అనాలిసిస్లో మనం మార్ఫులో మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఇవన్నీ కూడా గమనించవచ్చు అన్నట్టు. సో మనం ఒక హండ్రెడ్ సెల్స్ అంటే కణాలను తీసుకుంటే దాంట్లో అట్లీస్ట్ ఒక ఫోర్ అన్న మనకి కరెక్ట్ ఆకారం ఉన్న కణాలు అనేటివి ఉండాలన్నమాట. అంటే ఫోర్ పర్సెంట్ normal morphology ఉన్న సెల్స్ ఉంటే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ చాలామంది భయపడతారు ఇప్పుడు రిపోర్ట్ చూసి, Sperm morphology ninety five percent abnormal, only ninety six percent abnormal అట్లా ఉంది అని అంటే అయ్యో అంటే ప్రెగ్నెన్సీ రాదా అని భయపడుతుంటారనమాట. మనకిచ్చిన నామ్స్ ప్రకారం at least four percent normal shape ఉన్న సెల్స్ ఉన్నా కానీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్, కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మనకి ఒక్కొక్కసారి మన మార్ఫలాజికల్ అంటే మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్స్లో ఇది మనకు కరెక్ట్గా తెలియనప్పుడు ఒక్కొక్కసారి మనము కంప్యూటర్ అసిస్టెడ్ సెమెన్ అనాలిసిస్, దీంట్లో ఏంటి అంటే కంప్యూటరైజ్డ్ టెస్ట్ అన్నమాట. దీంట్లో మనకి ఆ స్పర్మ్ యొక్క ఆకారం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో దాన్ని మనం చూసి అది రిపోర్ట్ వస్తుందన్నమాట. సో అవసరమైతే స్పర్మ్ మార్ఫలాజీలో ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే అప్పుడప్పుడు మనం ఈ కంప్యూటర్ అసిస్టెడ్ సెమెన్ అనాలిసిస్ కూడా అడ్వైస్ చేయడం జరుగుతుందన్నమాట. సో మరి ఎందుకు ఈ స్పర్మ్ మార్ఫాలజీలో మనకి డిఫెక్ట్స్ అనేవి ఉంటాయి, కరెక్ట్ ఆకారం లేని సెల్స్ అని ఎందుకు ఉండొచ్చు, రీజన్స్ గమనిస్తే చాలా చాలా రకాల రీజన్స్ ఉండొచ్చు అనమాట. ఒకటి జెనెటిక్ అబ్నార్మాలిటీస్, జెనెటిక్స్ జన్యుపరమైన కారణాల వల్ల ఉండొచ్చు. సెకండ్ లైఫ్ స్టైల్కి సంబంధించిన కారణాలు ఉండొచ్చు, అంటే నో ప్రాపర్ ఫుడ్ ఇంటేక్, లేదంటే కొన్ని రకాల habits, smoking, alcohol, drug abuse, లేకపోతే ఒబేసిటీ, వీటన్ని కారణాల వల్ల కూడా మార్ఫలాజికల్ డిఫెక్ట్స్ ఉండొచ్చు. తర్వాత ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్కి సంబంధించిన చూస్తే కెమికల్ ఎక్స్పోజర్స్, ప్లాస్టిక్స్ ఎక్స్పోజర్, అంటే మన ఈ కెమికల్ ఎక్స్పోజర్ అనేది మనం తీసుకునే ఆహారంలో కావచ్చు, మనం తీ తాగే నీటిలో ఉండొచ్చు, లేదంటే మనం పీల్చే గాలిలో, ఇవన్నీ ఈ కెమికల్ ఎక్స్పోజర్ వల్ల కూడా స్పర్మ్ మార్ఫలాజికల్ డిఫెక్ట్స్ అనేటివి ఉండొచ్చు అనమాట. హీట్కి ఎక్స్పోజర్ అయినా, రేడియేషన్కి ఎక్స్పోజర్ అయినా, వీటన్నిటి వల్ల కూడా ఈ స్పర్మ్ మార్ఫాలజీలో డిఫెక్ట్స్ ఉండొచ్చు అనమాట. తర్వాత వైటమిన్ డెఫిషియన్సీస్ అంటే మనకి ఈ వైటమిన్ డి, ఈ, తర్వాత జింక్, సెలీనియం, మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా మనకి స్పర్మ్ కరెక్ట్గా ఉండడానికి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఇలాంటి వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉన్నా కూడా ఈ స్పర్మ్ మార్ఫాలజీలో డిఫెక్ట్స్ అనేవి ఉండొచ్చు అన్నట్టు. సో మీ రిపోర్ట్లో ఇలా స్పర్మ్ మార్ఫాలజికల్లో డిఫెక్ట్స్ ఉన్నాయి అని అంటే దీన్ని కరెక్ట్ చేసుకోవడానికి ఏ ఏ రకంగా ముందుకెళ్ళాలి, కొన్ని కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. సో ఇవన్నిటికీ మనకి సొల్యూషన్ కావాలి అని అంటే ప్రాపర్ ఫుడ్, డైట్ కరెక్ట్గా తీసుకోవడము, యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్గా ఉన్న డైట్ తీసుకోవడము, కొన్ని రకాల లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవడము, కొన్ని రకాల బ్యాడ్ హ్యాబిట్స్ని మానుకొని, తర్వాత regular exercise, yoga, stress relieving techniques ఇవన్నీ కూడా మనకి sperm morphology ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడతాయి. వీటితో పాటుగా మీకు డాక్టర్ కొన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ని కూడా ప్రిస్క్రైబ్ చేయొచ్చు. సో ఇవి అన్నీ మనకి ఒక టూ టు త్రీ మంత్స్ ఇవి ప్రాపర్గా మనం ఫాలో అయితే ఖచ్చితంగా sperm morphology అనేది ఇంప్రూవ్ అవుతుంది, కన్సీవ్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. Thank you.